ఏ రకంగా అర్థం చేసుకోవాలి? భిన్నాభిప్రాయాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి, భిన్న తీర్పులు అయితే మనం చూస్తూ ఉన్నాం.
చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వ్యవహారంలో దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైనటువంటి వ్యవహారం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ జడ్జిమెంట్ కు సంబంధించి చూస్తే కనుక భిన్నాభిప్రాయాలు ఇప్పుడు ఇద్దరు జడ్జీలలో డెఫర్ కావడంతో దాన్ని ఏ విధంగా చేయాలి దాని మీద మటుకు ఆ దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే కనుక దానిని ఫుల్ బెంచ్ కి దానిని అప్పగించడం ద్వారా ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనం దాన్ని విచారించనుంది. దీనిపై మనతో మాట్లాడడానికి high court senior advocate DSV Prasad Babu ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు చూస్తే కనుక ఇప్పుడు ఒకరొక్క జడ్జిమెంట్ ఒకరొక్క జడ్జిమెంట్ ఇవ్వడంతో గందరగోళ పరిస్థితి నెలకొన్నది. మరి ఫర్దర్ ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా సుప్రీంకోర్టు ముందుకెళ్తుంది?
సామాన్యంగా ఇద్దరు న్యాయమూర్తులు వేరే వేరే తీర్పులు ఇచ్చినప్పుడు దాన్ని త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేయటం జరుగుతుంది. ఈ కేసు విషయంగా ఇది మొత్తం మన వరకు ఇది కేవలం ఏదో మన రాష్ట్రానికి సంబంధించినట్టుగా చూస్తున్నాం, కానీ మొత్తం దేశంలో the object ఇంతకుముందు కూడా విచారణ జరిపేటప్పుడు జడ్జి గారు, సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు, మీరు ఇవన్నీ చెబుతున్నారు, అసలు ఆబ్జెక్ట్ ఆఫ్ the act ఏంటి, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ కదా, దాని గురించి ఏం మాట్లాడట్లేదని చెప్పి ఆయన ప్రశ్నించినట్టుగా, సుప్రీంకోర్టు ప్రశ్నించినట్టుగా మనం చాలా వార్తలు చూసాం. సో దీని యొక్క కేసు యొక్క ఇంపార్టెన్స్ ని దృష్టిలో ఉంచుకుని, ఇంతకు ముందున్నటువంటి తీర్పులను కూడా దృష్టిలో ఉంచుకుని ఈ కేసుని, ఈ పర్టికులర్ కేసుని ఐదుగురు అంటే కాన్స్టిట్యూషన్ బెంచ్కి రిఫర్ చేసేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది. 17A 26 July 2018 నుంచి అమెండ్మెంట్ వచ్చింది. సో ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి డేట్ ఆఫ్ అఫెన్స్, రెండవది date of cognizance. Date of cognizance కి ఈ చట్టం వచ్చేసింది కాబట్టి ఏమనుకుంటున్నారు, ప్రయర్ అప్రూవల్ కావాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఇద్దరు జడ్జెస్ సుప్రీంకోర్టులో ఇద్దరు న్యాయమూర్తులు, గౌరవ న్యాయమూర్తులు డిఫర్ అయ్యారు కాబట్టి తప్పనిసరిగా ఇది ఐదుగురు జడ్జెస్ బెంచ్కి రిఫర్ చేయటమే జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ దీనికి సంబంధించి చూస్తే కనుక జడ్జీల నియామకం విషయంలో కూడాను ఇప్పుడు పెద్ద విస్తృత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి కొన్ని కేసులకు పర్టికులర్ గా సంబంధించి. ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు దానిని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు విస్తృత స్థాయి బెంచ్ మీదకి వెళ్ళబోతా ఉంది.
జడ్జెస్ నియామకం అనేది పూర్తిగా అది వేరే అంశం. జడ్జెస్ నియామకం దానిపైన చాలా చాలా గందరగోళం ఉంది. ఇప్పటికీ కూడా కొలేజియం సిస్టమే మనకి జరుగుతూ ఉంది. మరి దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన అనేక వ్యవస్థల్లో వారసత్వం, కులం, ప్రాంతం ఇవన్నీ ఏ రకంగా చోటు చేసుకున్నాయో జడ్జెస్ నియామకంలో కూడా తప్పనిసరిగా అవన్నీ ఉన్నాయి. కాబట్టి జడ్జెస్ నియామకంలో అది చర్చ, చాలా పెద్ద చర్చ జరగాల్సింది ఉంది. ఇప్పటికీ ఇంకా 2-3 వర్గాల వాళ్లే భారతదేశంలో ఇంకా జడ్జీలుగా ఉండటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అంతేకాకుండా మహిళలకి తగు ప్రాధాన్యత లేదనే విషయం కూడా మనకి చర్చ జరుగుతూ ఉంది. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఈ మధ్యన ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు, వాళ్ళకి తగు ప్రాతినిధ్యం లేదని. మరి
ఇప్పుడు ఇక్కడ సార్, ఇప్పుడు ఈ స్టేటస్ కో ఏదైతే ఉందో, ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ఆయన బెయిల్ కి సంబంధించినటువంటి స్టేటస్ కో, ఇప్పుడు ఈ విస్తృత స్థాయి ధర్మాసనం మీద అది జడ్జిమెంట్ వచ్చి ఆ తీర్పు వచ్చేంత వరకు కూడాను ఈ స్టేటస్ కో కొనసాగుతుందా, లేకుంటే కనుక దాని మీద ఎట్లా ఉండబోతుంది?
అది పూర్తి పాఠం మనం చూడలేదు ఇంకా. స్టేటస్ కో అయితే ఇంత ముందు ఇచ్చింది జనరల్ గా ఇప్పుడు రిఫర్ చేసినప్పుడు దాన్ని ఎత్తారు. రిఫర్ చేసినప్పుడు దాన్ని కంటిన్యూ అవుతుంది. అది కంటిన్యూ అయ్యి ఐదుగురు, ఒకవేళ ఐదుగురికి రిఫర్ చేసినా ముగ్గురికి రిఫర్ చేసినా వాళ్ళు తీర్పు వచ్చే వరకు ఉంటుంది అది.
దీనికి సంబంధించి చూస్తే ఈ కేసుకు సంబంధించి చూస్తే కనుక చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి అడ్వకేట్లు మరి ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ లో?
ఇప్పుడు నేనైతే ఒకటి అభిప్రాయపడుతున్నా, ఆ యాక్టే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్. చట్టం ముందు ఎవరు అతీతులు కారని మనం చెప్తాం కదా. చట్టం ముందు ఎవరు అతీతులు కానప్పుడు why only for Chandrababu Naidu గారు? అసలు ఆ పేరుతోటి ఇక్కడ నిమిత్తమే లేదు. ఇక్కడ మనకు ఉన్నది ఏమిటంటే కరప్షన్ జరిగిందా లేదా, ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్. కరప్షన్ జరగలేదు అనటానికి ఎటువంటి వారైనా, వారు ఏ స్థాయిలో వారైనా వారు విచారణ ఎదుర్కోవటం అనేదే ముఖ్యం. తప్పనిసరిగా విచారణ ఎదుర్కోవాలి. ఆయన నిజంగా కరప్షన్ చేయకపోతే కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. ఒకవేళ కరప్షన్ జరిగి ఉంటే ఆయన తప్పనిసరిగా దాని ఫలితాన్ని అనుభవిస్తారు.
ఇది మొత్తానికైతే ఈ దేశవ్యాప్తంగా ఇప్పుడు జరిగినటువంటి ఈ జడ్జిమెంట్ వ్యవహారం అయితే ఒక చర్చనీయాంశంగా మారింది. విస్తృత స్థాయి ఆ బెంచి కోర్టులోకి ఇప్పుడు వెళ్ళింది కాబట్టి చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఆ బంతి విస్తృత స్థాయి కోర్టులో ఉంది కాబట్టి ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మటుకు మళ్ళీ ఒక చర్చ ప్రారంభమైందని చెప్పొచ్చు.
Right, thank you Vijay Chandran.